కన్యారాశి రాశిచక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం, హస్త నక్షత్రం, చిత్తా నక్షత్రం కింద జన్మించిన వారిది కన్యారాశి అవుతుంది. అయితే 2024లో ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ ఏడాది శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు అనుకూలంగా సాగిపోతాయి. ఇంటా బయట కొద్దిగా శ్రమ, ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగులకు శుభవార్తలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవడం, పొదుపు చర్యలు చేపట్టడం చాలా అవసరం. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. వన సమారాధనలు, దైవ కార్యాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. సమయానికి ధనం అందకపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొన్ని విలువైన వస్తువులు అనుకోకుండా కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులు శ్రమకు అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. నిరుద్యోగులు చేపట్టిన ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఎటువంటి సమస్య ఎదురైనా మనోనిబ్బరంతో అధిగమిస్తారు. ఆలోచనలు అమలు చేస్తారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకొని కష్టసుఖాలు విచారిస్తారు. వ్యతిరేకులు కూడా మీ పట్ల సానుభూతి వ్యక్తం చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తుల వ్యవహారాల్లో నెలకొన్న ఇబ్బందులు తీరుతాయి. నూతన విద్యావకాశాలు దక్కుతాయి. వ్యాపారులు ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం రావచ్చు. మొదటి 6 మాసాల్లో పారిశ్రామికవేత్తలకు విచిత్రమైన రీతిలో వ్యవహారాలు పూర్తి కాగలవు. Factory, dal mills, rice mills, sugar ఫ్యాక్టరీలు బాగా సాగుతాయి. ఆక్వా రంగంలో, పౌల్ట్రీ రంగంలో కలిసిరాదు. ఈ సంవత్సరం ప్రధానమైన విషయాలు బాగున్నాయి. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. విద్య, ఉద్యోగ అవకాశాలు దూర ప్రాంతాల్లో మీరు కోరుకున్న విధంగా లభిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. డాక్యుమెంట్స్ మీద సంతకాలు చేసేటప్పుడు 1కి 4 సార్లు పరిశీలించుకోవడం మంచిది. ఫైనాన్స్ స్కీమ్లలో చేరవద్దు. రాజకీయ నిర్ణయాలు లాభిస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారుల్లో మళ్ళీ నిలదొక్కుంటారు. ఇతరులు రెచ్చగొట్టే యత్నాలు చేసినా ఓర్పు వహించి వ్యాపార ఉద్యోగాలను పదిలపరచుకోండి. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. కొత్తగా పరిచయమైన వ్యక్తుల వల్ల లాభపడతారు. సన్నిహితుల నుంచి విలువైన సమాచారం అందుతుంది. వాహనాలు నడిపే విషయంలో ప్రయాణాలలో జాగ్రత్త వహించండి.
సహోదర సహోదరి వర్గానికి రహస్యంగా సహాయపడతారు. దొంగ స్వామీజీల వల్ల నష్టపోతారు. వృత్తి వ్యాపార వ్యవహారాల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. ప్రత్యర్థి వర్గాన్ని కారణం చూపి ఇబ్బందుల పాలు చేయగలుగుతారు. మీపై వచ్చిన ఆరోపణలు మరుగున పడతాయి. విదేశాలలో స్థిరపడిన ఆత్మీయ వర్గంతో కలిసి తాత్కాలిక వ్యాపారాలు చేస్తారు. జల, వాయు, ఆరోగ్య కాలుష్యం వల్ల అనారోగ్యం కలుగుతుంది. నాగసింధూరం ప్రతిరోజు నుదుటను ధరించడం వలన నరదిష్టి, నరఘోష తొలగిపోయి జనాకర్షణ ఏర్పడుతుంది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు చట్టపరంగా విడిపోవడం అనివార్యం అవుతుంది. ప్రేమ వివాహాలు కలిసిరావు. కాంట్రాక్టులు, సబ్ కాంట్రాక్టులు, లీజులు పొడిగించబడతాయి. స్థిరాస్తుల పెంపకం వ్యవహారంలో పెద్దలు, బంధువులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. గృహశాంతి పాడు చేసుకోవడం ఇష్టం లేక జీవితంలో నటించాల్సి వస్తుంది. ఇతరుల హక్కుల కోసం పోరాటం చేస్తారు. చివరి 6 నెలల్లో ఆర్థికంగా చాలా వరకు అనుకూల వాతావరణం ఉంటుంది. ఎటువంటి ఆర్థిక ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఉద్యోగులు సహోద్యోగుల సహాయంతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు కూడా ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు కొద్దిపాటి ప్రయత్నంతో పూర్తవుతాయి. పెద్దల జోక్యంతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. ఇతరులకు సహాయం చేయడం జరుగుతుంది. ఇంటా బయట ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఉపాధ్యాయులకు యాజమాన్యం ఒత్తిడి అధికం. ఏ విషయంలోనూ ఇతరులపై ఆధారపడక స్వయం కృషిని నమ్ముకోవడం మంచిది. ప్రయాణాల్లో చికాకులు, అసౌకర్యానికి గురవుతారు. విందులలో పరిమితి పాటించండి. స్త్రీలకు స్వీయ సంపాదన పట్ల ఆసక్తి ఏర్పడుతుంది. గతానుభవాలు జ్ఞప్తికి రాగలవు. పొరపాట్లు సరిదిద్దుకొని కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయం మరింత మెరుగ్గా ఉంటుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ యత్నాల్లో కదలికలు, ఇంటి నిర్మాణ యత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారులకు భాగస్వాముల సహకారం అందుతుంది. ఉద్యోగస్తులకు విధుల్లో ప్రోత్సాహం లభిస్తుంది. రాజకీయవేత్తలు, కళారంగాలకు ఊహించని అవకాశాలు దక్కవచ్చు. స్త్రీ సంతానం పట్ల విశేషమైన ప్రేమతో విలువైన బహుమతులు కొనిస్తారు. మిమ్మల్ని పొగిడే వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. చాలా సందర్భాల్లో మిమ్మల్ని మీరు రుజువు చేసుకోవాల్సి వస్తుంది. సంతానం కొన్ని విషయంలో వక్ర మార్గంలోకి వెళ్తారు. విందులు, వినోదాలు ఎక్కువ అవుతాయి.
క్రీడా రంగాల్లో కొన్ని విజయాలు నమోదు చేసుకుంటారు. దూర ప్రాంతాల్లో ఉన్న మీ ఆత్మీయులు, పిల్లలు పంపిన ధనాన్ని అనుకూలమైన రంగాల్లో పెట్టుబడిగా పెడతారు. జీవితంలో ఏదో కోల్పోయామన్న భావన, వైరాగ్యం, గత స్మృతులు మనోవేదనకు కారణమవుతాయి. అన్నీ ఉన్నా అనుభవించలేకపోతున్నామనే భావన మీ మనసును కలవరపరుస్తుంది. ఇక కుటుంబ జీవితంలో మీకు కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. ప్రయాణం చేసే సమయంలో మీ కుటుంబంలో విభేదాలను పరిష్కరించుకోవడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కుటుంబ సభ్యులతో కలిసి పరస్పరం పరిష్కారాలను కనుగొంటారు. విద్యాపరంగా విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు అధ్యయనాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఉన్నత విద్యను అభ్యసించే అవకాశాలను పొందుతారు. కొత్త కోర్సులు, శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ నైపుణ్యాలు పెంచుకోవచ్చు. ఈ కాలంలో ఏకాగ్రత, క్రమశిక్షణ, అంకిత భావంతో ఉండడం వల్ల విద్యాపరంగా విజయం సాధించేందుకు మీరు కెరీర్లో పురోగతిని సాధించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. గ్రహాల కదలికల కారణంగా మీరు పనిలో రాణిస్తారు. ఉద్యోగులు కార్యక్రమంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు వస్తాయి. ఈ కాలం మీ కెరీర్లో అత్యంత విజయవంతమైనదిగా అనిపిస్తుంది. మీరు కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరీర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు మంచి పదోన్నతి పొందొచ్చు. మరోవైపు కెరీర్ పరంగా లక్ష్యాలను సాధించడానికి కొంత కష్టపడాల్సి రావచ్చు. ఆరోగ్యపరంగా సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామ దినచర్యను పాటించడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడతాయి. సంచారం చేసే సమయంలో మీకు కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు ధ్యానం చేయడం, విశ్రాంతి తీసుకోవడం, మానసికంగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం వంటివి చేయాలి. వివాహ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. మీరు వివాహం చేసుకోవాలనుకునే సమయంలో ఆలస్యం లేదా అంతరాయం కలగొచ్చు. మీకు వివాహానికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ రాశివారు వివాహ విషయంలో తొందరపడడం లేదా అకస్మాత్తుగా నిర్ణయాలు తీసుకోవడం వంటివి చేయకూడదు. మీరు మీ భాగస్వామితో సాన్నిహిత్యం పెంచుకోవడంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. మొత్తంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం ప్రశాంతంగా, ఆశాజనకంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో మీ సలహాలకు, సూచనలకు ప్రాధాన్యం పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. ఏ ప్రయత్నం మొదలుపెట్టినా తప్పకుండా సఫలమవుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. సమస్యలకు ఆందోళన చెందకుండా ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోండి. విజయం సాధిస్తారు. పనుల్లో ప్రతిబంధకాలు తొలగుతాయి. ఆర్థిక విషయాలు మునుపటి కంటే కొంత నయం కావచ్చు. రుణ బాధల నుండి విముక్తి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. చిన్ననాటి విషయాలు గుర్తుకు వస్తాయి. ప్రముఖులు పాల్గొనే సమావేశాలకు పిలుపు రావచ్చు. ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు పుంజుకొని లాభాల బాట పడతాయి. ఉద్యోగస్తులకు ఊరటనిచ్చే విషయాలు తెలుస్తాయి. కళాకారులకు ఉన్నత పురస్కారం రావచ్చు. విద్యార్థులు ఇతరుల వాహనం నడిపి ఇబ్బందులకు గురికాకండి. మీ స్తోమతకు మించిన వాగ్దానాల వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. నిరుద్యోగులు బోగస్ ప్రకటనల వలన మోసపోయే ఆస్కారం ఉంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. భాగస్వామికి వ్యాపారాల నుండి విడిపోవాలనే ఆలోచన బలపడుతుంది. పుణ్యక్షేత్రాల దర్శనం వలన మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మీ అతి చనువు ఇతరులు అపార్థం చేసుకునే ఆస్కారం ఉంది. ఇంటా బయట చికాకులు పెరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో అసౌకర్యానికి గురవుతారు. కీలకమైన వ్యవహారాల్లో మెలకువ వహించండి. పాటించాల్సిన పరిహారాలు: వినాయకుడికి ప్రత్యేక పూజలు చేయాలి. గణేశుని ఆలయాలను సందర్శించాలి. మీ సామర్థ్యం మేరకు పేద విద్యార్థులను ఆదుకోవాలి. వారి కొన్ని పుస్తకాలు లేదా ఇతర విద్యా సామాగ్రిని విరాళంగా ఇవ్వాలి. బుధవారం రోజున శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.